సన్యాసోత్సవాన్ని పురస్కరించుకుని
భారతీ తీర్థ
విధుశేఖర భారతి స్వామి వారి సన్నిధానం వారు ఈ హరిహర నామామృతం లేఖనములు 108 సార్లు రామనామము, 108 సార్లు శివనామము చేసి శృంగేరిలో వీటిని తోరణ గణపతి పక్కన నిక్షిప్తం చేస్తున్నారు.
ఆహా, అటు ఇటు
మీరు కూడా ఒక పేపర్ రాసి ఇందులో భాగస్వామి.
వెలువరు బాగుంది. ఇన్ని భాషల్లో ఇచ్చారు.
అన్ని భాషల్లోనూ ఎవరికి ఏ భాష అనుకూలం అనుకుంటుందో వారు ఆ భాషలో రాయించుకుంటారు.
ఎవరికి రాస్తారు?
రాసి అక్కడ కట్ చేసి మళ్ళీ కొంచెం ఫోటో యాడ్ చేస్తాను. అంతసేపు మీరు ఒక్కసారి నిలబడి ఒక ముక్క శృంగేరి పీఠం గురించి చెప్తారు. గురువుగారు చేసిన కార్యక్రమాన్ని శివకేశవ భేదం
హరహర మహాదేవ శంభో శంకర. శృంగేరి జగద్గురువులు శ్రీ భారతీ తీర్థస్వామి వారి సన్యాస దీక్ష తీసుకుని 50 సంవత్సరాలు అయిన సందర్భంగా విధుశేఖర భారతీ స్వామివారు ఈ హరిహర నామామృతం అనేటువంటి ఒక ఈ యొక్క కార్యక్రమం, ఒక యజ్ఞాన్ని చేపట్టారు. వీటిని రాసి ఒకవైపు శివనామం, ఒకవైపు రామనామం రాసి మనం ఇస్తే వీటిని శృంగేరిలో ఏ గణపతి,
తోరణ గణపతి దేవాలయం దగ్గర
తోరణ గణపతి దేవాలయం దగ్గర స్థాపన చేస్తారు.
నిక్షిప్తం.
ఇది శాశ్వతంగా ఉండిపోయేటువంటి కార్యక్రమం. శివకేశవ అభేదంగా మనం ఈ నామామృతాన్ని రాయడం ద్వారా మనలో ఏదైనా ఒక భేదభావన ఉంటే మనం ఆ ద్వైతీ భావన నుంచి బయటపడి మన ధర్మం కోసం, మన దేశం కోసం శంకర్లు ఇచ్చినటువంటి మార్గంలో మిగిలినటువంటి ఆచార్యులు ముఖ్యంగా దక్షిణాదిన జనించి మనందరినీ కనువిప్పు కలిగించినటువంటి ఎందరో ఆచార్యులు ఇచ్చినటువంటి మార్గాన్ని మనం విడిచిపెట్టకుండా, మన సనాతన ధర్మాన్ని ఇతర అన్య మతస్థులు తుడిచిపెట్టకుండా చేయవలసిన బాధ్యత మనకుంది. మనలో మనం ఎప్పుడూ ఐక్యంగా ఉండి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈ పీఠాలు శంకర్ల వారు ఈ దేశానికి 4 చెరుగుల 4 మహావాక్యాలకు ప్రతీకగా 4 మఠాలను స్థాపిస్తే శృంగేరి అందులో ప్రథమ మఠం. శృంగగిరి ఋష్యశృంగుల వారి యొక్క తపఫల స్థలము. అటువంటి చోట్లో చంద్రశేఖరులు, చంద్రమౌళీశ్వరులు స్వయంగా కైలాసం నుంచి వచ్చినటువంటి చంద్రమౌళీశ్వరుని అర్చించేటువంటి సాంప్రదాయం కలిగినటువంటి జగద్గురువులైన శంకరుల చేత స్థాపింపబడినటువంటి పీఠంలో మన చేతి వ్రాత అక్కడ లిఖించబడింది, అక్కడ స్థాపించబడుతుందంటే మరి మన లలాటం మీద ఆ రాత ఉన్నందుకు మనం భాగ్యవంతులం కదా. కాబట్టి ఇది మీరు అందరూ కూడా తప్పనిసరిగా జగద్గురువుల యొక్క కటాక్షం పొందడానికి, అలాగే రామచంద్రమూర్తి యొక్క పరమశివుని యొక్క అనుగ్రహం పొందడానికి తప్పకుండా రాయండి. ఈరోజు పద్మావతి అమ్మగారు నాతో కూర్చోబెట్టి ఇప్పుడే రాయించేశారు. ఎందుకంటే ఎప్పుడైనా do it just now అన్నదానికి ఇప్పుడు ఒక ఉదాహరణగా చేయించారు. ఎందుకంటే రేపు చేయాలనుకున్నది ఇవాళ చేయండి, ఇవాళ చేయాలనుకున్నది ఇప్పుడే చేయండి. అలా చేసేసాం, అమ్మ చేయించేశారు. నమ పార్వతీపతే హర హర మహాదేవ. జై శృంగేరి జగద్గురువులకి. శ్రీ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.